గుంటూరు పార్లమెంటు పరిధిలో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో ఈసారి ఏ పార్టీ అత్యధిక స్థానాలు గెలిచే అవకాశం ఉందో చూద్దాం. గుంటూరు పార్లమెంటు పరిధిలో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో గడిచిన ఎన్నికల్లో వైసీపీ ఆరు నియోజకవర్గాల్లో గెలిచింది. కేవలం ఒక నియోజకవర్గంలోనే తెలుగుదేశం గెలిచింది. అయితే ఈసారి ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉండడం, అలాగే అమరావతి రాజధానిని నిర్వీర్యం చేశారు అనే టాక్ ఈ పార్లమెంటు పరిధిలో ఎక్కువగా వినపడుతుంది. దానితో పాటు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఈ వైసీపీ వస్తే ఖచ్చితంగా మీ భూముల్ని లాగేసుకుంటుంది అనే ప్రచారం ఎక్కువగా జరగడం, ఆ దాని గురించి ప్రజల్లో ఎక్కువగా చర్చ జరగడంతో ఈ పార్లమెంటు పరిధిలో తెలుగుదేశం పార్టీ ఎక్కువ స్థానాలు గెలిచే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. అయితే గ్రౌండ్లో ప్రస్తుతానికి ఉన్న అంచనా ఏంటి, ఏ పార్టీ ఎక్కువ స్థానాలు గెలిచే అవకాశం ఉంది అనేది ఒకసారి చూద్దాం. గుంటూరు పార్లమెంటు పరిధి తీసుకుంటే తాడికొండ, మంగళగిరి, పొన్నూరు, తెనాలి, గుంటూరు వెస్ట్, గుంటూరు ఈస్ట్, అలాగే పత్తిపాడు ఈ ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. తాడికొండలో తెలుగుదేశం పార్టీ గెలవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మంగళగిరి నారా లోకేష్ గారు పోటీ చేస్తున్నారు. గడిచినసారి ఇక్కడ ఓడిపోయారు. అయితే ఈసారి ఈ నియోజకవర్గం నుంచి మంచి మెజారిటీతో నారా లోకేష్ గారు గెలిచే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతానికైతే కనీసం ఇరవై వేల మెజారిటీ వస్తుందనే టాక్ నడుస్తుంది. ఇంకా అంతకంటే మంచి మెజారిటీతోనే నారా లోకేష్ గారు గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. పొన్నూరు తెలుగుదేశం గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. తెనాలి ఇక్కడ మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడానికి అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. కారణం తెలుగుదేశం జనసేన మధ్య ఉన్న సమన్వయ లోపం. ఎందుకంటే రాజా గారికి టికెట్ ఇవ్వకపోవడంతో రాజాగారు మనస్ఫూర్తిగా నాదెండ్ల మనోహర్ గారి గెలుపు కోసం పనిచేస్తున్నా సరే రాజాగారి వర్గం, ఆయన అభిమానులు పూర్తిగా సపోర్ట్ చేయకపోవడం వల్ల ఇక్కడ అది వైసీపీకి వరంగా మారి వైసీపీ గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. గుంటూరు వెస్ట్ టైట్ ఫైట్ నడుస్తుంది. అయితే తెలుగుదేశం గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. గుంటూరు ఈస్ట్ ఇక్కడ మాత్రం ఖచ్చితంగా వైసీపీ గెలవడానికి అవకాశాలు క్లియర్గా కనపడుతున్నాయి. ప్రత్తిపాడు ఈ పార్లమెంటు పరిధిలో నువ్వా నేనా అని పోటీ జరుగుతున్న ఏకైక నియోజకవర్గం ప్రత్తిపాడు. ఎస్సీ కాన్స్టిట్యున్సీ. ఇక్కడ ఎవరు గెలుస్తారు అనేది ప్రస్తుతానికి చెప్పలేని సిచ్యువేషన్ కనపడుతుంది. ఇద్దరు అభ్యర్థులకి సమాన అవకాశాలు అనేవి కనపడుతున్నాయి. ఓవరాల్గా ఈ పార్లమెంటు పరిధిలో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు సీట్లు క్లియర్గా గెలవడానికి అవకాశాలు కనపడుతున్నాయి. తెలుగుదేశం పార్టీ మూడు సీట్లు క్లియర్గా గెలవడానికి అవకాశాలు కనపడుతున్నాయి. రెండు సీట్లలో టైట్ ఫైట్ నడుస్తుంది. అయితే ఆ రెండు సీట్లలో ఎడ్జ్లో మాత్రం తెలుగుదేశం పార్టీయే కనపడుతుంది. ఇది ఈ పార్లమెంట్ పరిధిలో ప్రస్తుత పరిస్థితి.